కే మేరీ బ్యాక్స్టర్ రాసిన పుస్తకము A Divine Revelation of Hell and Heaven. యేసయ్య వరుసగా 30 రాత్రులు నరకమునకు ఎలా తీసుకుని వెళ్లారు, అక్కడ ఆవిడ చూసిన భయంకరమైన ఒళ్ళు గగురు పుడిచే విషయాలు ఈ పుస్తకంలో రాశారు. తెలుగులో ఇంత గొప్ప సాక్ష్యం మీరు వినాలని నేను కేవలం ట్రాన్స్లేట్ చేసి మీ వద్దకు తీసుకువస్తూ ఉన్నాను. లైక్స్ మీద మక్కువ కలిగి అడగడం లేదు, కానీ ఎక్కువ లైక్స్ వచ్చిన వీడియో ఎక్కువ మందికి నచ్చింది అని యూట్యూబ్ అర్థం చేసుకొని మరింత ఎక్కువ ప్రజలకు చేరువ చేస్తుంది. ఎంతో కష్టపడి చేస్తున్న ఈ వీడియో ఎక్కువ మందికి వెళ్ళాలి అంటే మీరు లైక్ చేస్తేనే ఈ వీడియో రీచ్ పెరుగుతుంది, దేవుని వాక్యం వ్యాపిస్తుంది. తరువాత రాబోయే మరిన్ని చాప్టర్స్ మీరు చూడాలనుకుంటే మన స్వరూప్ బీపీహెచ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మీరు చూస్తుంది పార్ట్ 2. ఒకవేళ పార్ట్ 1 చూడకపోతే లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఈ బుక్లో చాప్టర్ 2లోకి వెళ్దాం. నరకం యొక్క ఎడమకాలు భాగంలోనికి ప్రవేశం, the left leg of hell. గాలి అంతా భయంకరమైన దుర్వాసనతో నిండిపోయింది. యేసు నాతో ఇలా అన్నాడు, నరకం యొక్క ఎడమకాలులో చాలా గుంటలు ఉన్నాయి. ఈ సొరంగం నరకం యొక్క ఇతర భాగాలలోనికి విస్తరిస్తుంది. కానీ మనం ముందుకు ఎడమకాలులో కొంత సమయం గడుపుతాము. మీరు చూడబోయే ఈ విషయాలు ఎల్లప్పుడూ మీతోనే ఉంటాయి. ప్రపంచం నరకం యొక్క వాస్తవికత గురించి తెలుసుకోవాలి. చాలామంది పాపులు, నా ప్రజలలో కొందరు కూడా నరకం నిజమని నమ్మరు. ఈ సత్యాలను వారికి వెల్లడించడానికి నేను మిమ్మల్ని ఎన్నుకున్నాను. నరకం గురించి నేను మీకు చూపించే అన్ని ఇతర విషయాలు నిజమే. యేసు తనను తాను ప్రకాశవంతమైన కాంతి రూపంలో నాకు చూపించుకున్నాడు. సూర్యుని కంటే ప్రకాశవంతంగా మానవ రూపం ఆ కాంతి మధ్యలో ఉంది. కొన్నిసార్లు నేను యేసును మానవునిగా చూశాను, కానీ ఇతర సమయాల్లో అతను ఆత్మరూపంలో ఉన్నాడు. ఆయన మళ్ళీ ఇలా అన్నారు, తండ్రి నాతో మాట్లాడారు. తండ్రి నేను ఒకటే. అన్నిటికంటే మించి ఒకరినొకరు క్షమించడం, ప్రేమించడం మర్చిపోవద్దు. ఇప్పుడు నన్ను అనుసరించండి. మేము నడుస్తున్నప్పుడు దుష్టశక్తులు ప్రభు సన్నిధి నుండి పారిపోయాయి. ఓ దేవా, ఓ దేవా, తర్వాత ఏమిటి అని నేను అరిచాను. నేను ఇంతకు ముందు చెప్పినట్లుగా నా ఇంద్రియాలన్నీ నరకంలోనే ఉన్నాయి. నరకంలో ఉన్న వారందరికీ వారి ఇంద్రియాలన్నీ ఉన్నాయి. భయం ప్రతి వైపు ఉంది. వర్ణించలేని ప్రమాదాలు ప్రతి చోట పొంచి ఉన్నాయి. నేను వేసిన ప్రతి అడుగు మునుపటి దానికంటే చాలా భయంకరంగా ఉంది. సొరంగం పైభాగంలో చాలా వేగంగా తెరుచుకుంటూ మూసుకుంటూ చిన్న కిటికీల పరిమాణంలో ఉన్న ద్వారాలు ఉన్నాయి. అనేక దుష్ట జీవులు మా వెంట ఎగిరి నరక ద్వారాల నుండి పైకి బయటికి వెళుతుండగా అరుపులు గాలిని నింపాయి. త్వరలోనే మేము సొరంగం చివరికి చేరుకున్నాము. మా చుట్టూ ఉన్న ప్రమాదం, భయం కారణముగా నేను భయంతో వణికిపోతూ ఉన్నాను. యేసయ్య నాకు ఇస్తున్న కాపుదలకై నేను చాలా కృతజ్ఞురాలను. నరకపు గుంటలలో కూడా మమ్మల్ని కాపాడడానికి ఆయన సర్వశక్తివంతమైన శక్తికి నేను దేవునికి కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాను. ఆ రక్షణ కవచంతో కూడా నా చిత్తము కాదు తండ్రి, నీ చిత్తం నెరవేరునుగాక అని నేను ఆలోచిస్తూనే ఉన్నాను. నేను నా శరీరాన్ని చూశాను. మొదటిసారి నేను ఆత్మరూపంలో ఉన్నానని గమనించాను. తరువాత ఏమి జరుగుతుందో అని నేను ఆలోచించాను. యేసు నేను సొరంగం నుండి ఇరువైపులా విశాలమైన నేల ఉన్న దారిలోనికి అడుగుపెట్టాము. కంటికి కనిపించేంత వరకు ప్రతి చోట అగ్నిగుంటలు ఉన్నాయి. ఆ గుంటలు 4 అడుగుల వెడల్పు, 3 అడుగుల లోతు, గిన్నె ఆకారంలో ఉన్నాయి. యేసు నరకం యొక్క ఎడమ పాదములో ఇలాంటి గుంటలు చాలా ఉన్నాయి, రండి వాటిలో కొన్నింటిని నేను మీకు చూపిస్తాను అని అన్నారు. నేను దారిలో యేసు పక్క నిలబడి ఆ గుంటలో ఒక దానిలోనికి చూశాను. గుంట పక్కన గంధకం పొదిగి ఉంది. వేడి నిప్పులా ఎర్రగా మెరుస్తోంది. గుంట మధ్యలో చనిపోయి నరకానికి వెళ్ళిన ఒక తప్పిపోయిన ఆత్మ ఉంది. గుంట అడుగున అగ్ని ప్రారంభమైంది. పైకి ఎగసి తప్పిపోయిన ఆత్మను మంటల్లో కప్పివేసింది. క్షణములో అగ్ని నిప్పులుగా మండిపోతుంది. తరువాత వేగంగా శబ్దంతో గుంటలో బాధపడ్డ ఆత్మపైకి తిరిగి వస్తుంది. నేను చూశాను, గుంటలో తప్పిపోయిన ఆత్మ ఒక అస్థిపంజరం రూపంలో బోనులో ఉంచబడిందని చూశాను. ఆ దృశ్యాన్ని చూసి నేను అరిచాను, నా ప్రభువు, వారిని బయటకు పంపలేవా? ఆ దృశ్యం ఎంత భయంకరంగా ఉంది. ఇది నేనే కావచ్చు అనుకున్నాను. ప్రభు, అక్కడ ఒక జీవాత్మ ఉందని చూడడం, తెలుసుకోవడం ఎంత విచారకరం అని అన్నారు. మొదటి గుంట మధ్యలో నుండి ఒక కేక విన్నాను. అస్థిపంజరం రూపంలో ఒక ఆత్మ యేసు దయచూపండి అని ఏడుస్తూ ఉండడం నేను చూశాను. ఓ ప్రభు అని నేను అన్నాను. అది ఒక స్త్రీ స్వరం. ఆమెను చూసి ఆమెను అగ్ని నుండి బయటకు లాగాలనుకున్నాను. ఆమెను చూడగానే నా హృదయం బ్రద్దలైపోయింది. లోపల మురికి బూడిద రంగు పొగమంచుతో ఉన్న స్త్రీ అస్థిపంజరం యేసుతో మాట్లాడుతుంది. షాక్లో నేను ఆమె మాట విన్నాను. ఆమె ఎముకల నుండి ముక్కలుగా వేలాడుతున్న కుళ్ళిన మాంసం అది కాలిపోతుండగా అది గుంట అడుగున పడిపోయింది. ఆమె కళ్ళు ఒకప్పుడు ఉన్న చోట ఇప్పుడు ఖాళీ గుంటలు మాత్రమే సాకెట్లా ఉన్నాయి. ఆమెకు జుట్టు కూడా కాలిపోయింది. ఆమె పాదాల వద్ద చిన్న మంటలుగా ప్రారంభమైన అగ్ని ఆమె శరీరంపైకి ఎక్కి పైకి లేచింది. ఆ మంటలు నిప్పులు మాత్రమే అయినప్పటికీ ఆ స్త్రీ నిరంతరం మండుతున్నట్లుగా అనిపించింది. ఆమె లోపలి నుండి ప్రభూ, ప్రభూ, నేను ఇక్కడి నుండి వెళ్ళిపోవాలని అనుకుంటున్నాను అని కేకలతో నిరాశతో కూడిన మూలుగులు వచ్చాయి. ఆమె యేసువైపు చేయి చాపుతూ ఉండగానే నేను యేసువైపు చూశాను. ఆయన ముఖంలో చాలా దుఃఖం ఉంది. యేసు నాతో ఇలా అన్నారు, నా కుమార్తె, పాపం మరణానికి దారితీస్తుందని, నరకం నిజమని ప్రపంచానికి తెలియజేయడానికి మాత్రమే నువ్వు నాతో ఉన్నావు. నేను మళ్ళీ ఆ స్త్రీ వైపు చూశాను. ఆమె అస్థిపంజరం ఎముకల నుండి పురుగులు బయటకు వస్తున్నాయి. వాటికి అగ్ని హాని కలిగించలేదు. యేసు ఇలా అన్నారు, ఆమె లోపల ఆ పురుగులను అనుభూతి చెందుతుంది. అగ్ని దాని శిఖరాగ్రానికి చేరుకున్నప్పుడు నేను అరిచాను, దేవా దయచూపండి. భయంకరమైన దహనం మళ్ళీ ప్రారంభమైంది. గొప్ప ఏడుపులు, లోతైన ఏడుపులు ఈ స్త్రీ ఆత్మరూపాన్ని కదిలించాయి. ఆమె తప్పిపోయింది. బయటపడడానికి మార్గమే లేదు. నేను చాలా భయపడ్డాను కాబట్టి నేను చిన్న స్వరముతో అన్నాను, యేసు, ఆమె ఇక్కడ ఎందుకు ఉంది?
యేసు ఏమీ మాట్లాడలేదు. రండి అన్నారు. మేము వెళ్ళిన మార్గము వలయాకారంగా ఉంది. నేను చూడగలిగినంత వరకు ఈ అగ్నిగుంటల మధ్యలో లోపలికి బయటికి ఎగజిమ్ముతూ ఉంది. మూలుగులు భయంకరమైన అరుపులతో కలిసిన సజీవంగా ఉన్న మృతుల కేకలు అన్ని దిశల నుండి నా చెవులకు వచ్చాయి. నరకంలో ప్రశాంతంగా ఉండే సమయాలు లేవు. చనిపోయిన కుళ్ళిపోతున్న మాంసం వాసన గాలిలో దట్టంగా వ్యాపించింది. మేము తదుపరి గుంత వద్దకు వచ్చాము. ఆ గుంట లోపల మరొక అస్థిపంజరం ఉంది. ఇది మరొక దాని పరిమాణములో ఉంది. గుంట నుండి ఒక పురుష స్వరం అరిచింది, ప్రభూ నన్ను కరుణించు అని. వారు మాట్లాడినప్పుడు మాత్రమే ఆ ఆత్మ పురుషుడా లేక స్త్రీయా అని నేను చెప్పగలను. ఆ మనిషి నుండి గొప్ప రోదనలు వచ్చాయి. యేసు నన్ను క్షమించు, నన్ను ఎక్కడి నుండి తీసుకుని వెళ్ళు. నేను చాలా సంవత్సరాలుగా ఈ హింసా స్థలంలో ఉన్నాను. నేను నిన్ను వేడుకుంటున్నాను, నన్ను బయటకు పంపు. అతను వేడుకుంటుండగా గొప్ప రోదనలు అతని అస్థిపంజర శరీరాన్ని కదిలించాయి. దయచేసి యేసు నన్ను బయటికి పంపు. నేను యేసు వైపు చూశాను. అతను కూడా ఏడుస్తున్నట్లు చూశాను. యేసు ప్రభువా, ఆ వ్యక్తి మండుతున్న గుంట నుండి అరిచాడు, నా పాపాలకు నేను తగినంత బాధపడ్డాను కదా. నా మరణం దగ్గర నుండి ఇప్పటి వరకు 40 సంవత్సరాలు అయ్యింది. యేసు ఇలా అన్నాడు, నీతిమంతుడు విశ్వాసం ద్వారా జీవిస్తాడు అని వ్రాయబడింది. అపహాసకులు అవిశ్వాసులందరూ అగ్నిగుండంలో పడద్రోయబడుదురు. మీరు సత్యాన్ని నమ్మరు. చాలాసార్లు నా ప్రజలు మీకు మార్గం చూపించడానికి మీ వద్దకు పంపబడ్డారు, కానీ మీరు వారి మాటలు వినలేదు. మీరు వారిని చూసి నవ్వారు, సువార్తను తిరస్కరించారు. నేను మీకోసం సిలువుపై మరణించినప్పటికీ మీరు నన్ను ఎగతాళి చేశారు. మీ పాపాల గురించి పశ్చాత్తాపపడలేదు. నా తండ్రి మీరు రక్షింపబడడానికి చాలా అవకాశాలు ఇచ్చారు. మీరు విని ఉంటే బాగుండు. యేసయ్య ఏడ్చాడు. ఆ వ్యక్తి అరిచాడు, నాకు తెలుసు ప్రభు, నాకు తెలుసు, కానీ నేను ఇప్పుడు పశ్చాత్తాపడుతున్నాను. చాలా ఆలస్యమైంది అని యేసు అన్నారు. తీర్పు నిర్ణయించబడింది. ఆ వ్యక్తి ఇలా అన్నారు, ప్రభు, నా ప్రజలలో కొందరు ఇక్కడికి వస్తున్నారు, ఎందుకంటే వారు కూడా పశ్చాత్తాపడడం లేదు. దయచేసి ప్రభు, వారు భూమిపై ఉన్నప్పుడు వారు తమ పాపాల గురించి పశ్చాత్తాపపడాలని వారికి చెప్పడానికి నన్ను వెళ్ళనివ్వండి. వారు ఇక్కడికి రావాలని నేను కోరుకోవడం లేదు. అప్పుడు యేసయ్య ఇలా అన్నారు, వారికి సువార్త సేవ చేస్తున్న బోధకులు పెద్దలు ఉన్నారు. వారు వారికి చెబుతారు. వారికి ఆధునిక సమాచార వ్యవస్థలు, ప్రయోజనాలు, నన్ను గురించి తెలుసుకోవడానికి అనేక ఇతర మార్గాలు కూడా ఉన్నాయి. వారు నమ్మి రక్షించబడేలా నేను వారి వద్దకు పనివారిని పంపాను. వారు సువార్త వినినప్పుడు వారు నమ్మకపోతే మృతులలో నుండి లేచిన వాడు కూడా ఒప్పించబడడు. దీనితో ఆ వ్యక్తి చాలా కోపంగా ఉన్నాడు. శపించడం ప్రారంభించాడు. అతని నుండి చెడు దైవదూషణ మాటలు వచ్చాయి. మంటలు పైకి లేచి అతని చనిపోయిన కుళ్ళిపోయిన మాంసం కాలిపోయి పడిపోవడం ప్రారంభించినప్పుడు నేను భయానకంగా చూశాను. ఒక మనిషి యొక్క ఎముకల గూడు లోపల నేను అతని ఆత్మను చూశాను. అది మురికి బూడిద రంగు పొగమంచులా కనిపించింది.
అది అతని అస్థిపంజరం లోపల భాగాన్ని నింపింది. నేను యేసు వైపు తిరిగి, ప్రభు, ఎంత దారుణం అని అరిచాను. యేసు ఇలా అన్నారు, నరకం నిజమైనది, తీర్పు నిజమైనది. నా కుమార్తె, నేను వారిని చాలా ప్రేమిస్తున్నాను. నేను నీకు చూపించాల్సిన భయంకరమైన విషయాలకు ఇది ప్రారంభం మాత్రమే. ఇంకా చాలా రాబోతుంది. నరకం నిజమైనదని, పురుషులు స్త్రీలు తమ పాపాలకు పశ్చాత్తాపడాలని ప్రపంచానికి నా తరపున చెప్పు. రండి, నన్ను అనుసరించండి, మనం ముందుకు వెళ్ళాలి. తదుపరి గుంటలో దాదాపు 40 సంవత్సరముల వయసు ఉన్న చాలా చిన్న చట్రంలో ఉన్న స్త్రీ ఉంది. ఆమె వయసు నాకు ఎలా తెలుసో నేను చెప్పలేను, కానీ నాకు తెలుసు. నిరంతర మంట ద్వారా ఆమె ఎముకల నుండి చర్మం తొలగించబడింది. లోపల మురికి మంచు ఆత్మతో ఎముకలు మాత్రమే మిగిలి ఉన్నాయి. అగ్ని ఆమెను కాల్చడం నేను చూశాను. వెంటనే లోపల ఎముకలు పురుగులు మాత్రమే పాకుతున్నాయి. వాటిని అగ్ని కాల్చలేకపోయింది. ప్రభు, ఎంత భయంకరమైనది, నేను అరిచాను. నేను ముందుకు వెళ్ళగలనా అని నాకు తెలియదు, ఎందుకంటే ఇది నమ్మశక్యం కాని భయంకరమైనది. నా కళ్ళు చూడగలిగినంత వరకు ఆత్మలు అగ్నిగుంటలలో కాలిపోతున్నాయి. నువ్వు నరకం గురించి నిజం తెలుసుకుని చెప్పాలి. స్వర్గం నిజమే, నరకం నిజమే నా కుమార్తె, అందుకే నువ్వు ఇక్కడ ఉన్నావు అని యేసు జవాబిచ్చారు. రండి, మనం ముందుకు సాగాలి. నేను ఆ స్త్రీ వైపు తిరిగి చూశాను. ఆమె ఏడుపులు చాలా విచారంగా ఉన్నాయి. నేను ఆమెను చూస్తుండగా ఆమె తన ఎముకల చేతులను కలిపి ప్రార్థనలో ఉన్నట్లుగా చెప్పింది. నేను ఏడవకుండా ఉండలేకపోయాను. నేను ఆత్మరూపంలో ఉన్నాను. నేను ఏడుస్తూ ఉన్నాను. నరకంలో ఉన్న ప్రజలు కూడా ఇవన్నీ అనుభూతి చెందుతున్నారని నాకు తెలుసు. యేసుకు నా ఆలోచనలు తెలుసు. అవును కుమార్తె అని ఆయన అన్నాడు. వాళ్ళకు తెలుసు. ప్రజలు ఇక్కడికి వచ్చినప్పుడు వారు భూమిపై ఉన్నప్పుడు ఉన్న భావాలు, ఆలోచనలే వారికి ఉంటాయి. వారు తమ కుటుంబాలను, స్నేహితులను పశ్చాత్తాపపడే అవకాశం ఉన్న అన్ని సమయాలను గుర్తించుకుంటారు. కానీ అలా చేయడానికి నిరాకరించారు. జ్ఞాపక శక్తి ఎల్లప్పుడూ వారితో ఉంటుంది. వారు సువార్తను నమ్మి చాలా ఆలస్యం కాకముందే పశ్చాత్తాపపడి ఉంటే బాగుండేది. నేను ఆ వృద్ధురాల్ని మళ్ళీ చూశాను. ఈసారి ఆమెకు ఒక కాలు మాత్రమే ఉందని, నేను ఆమె తుంటి ఎముకలలో రంధ్రాలు ఉన్నట్లు నేను గమనించాను. ఇవి ఏమిటి యేసు? నేను అడిగాను. ఆయన ఇలా అన్నారు, చిన్న, ఆమె భూమిపై ఉన్నప్పుడు ఆమెకు క్యాన్సర్ వచ్చింది. చాలా బాధను అనుభవించింది. ఆమె ప్రాణాన్ని కాపాడడానికి శస్త్రచికిత్స జరిగింది. ఆమె చాలా సంవత్సరాలుగా ఒక దుఃఖకరమైన వృద్ధురాలిగా ఉంది. నా ప్రజలలో చాలామంది ఆమె కోసం ప్రార్థించడానికి, నేను ఆమెను స్వస్థపరచగలని చెప్పడానికి వచ్చారు. ఆమె దేవుడు నాకు క్యాన్సర్ ఇచ్చాడు అని చెప్పింది. ఆమె పశ్చాత్తాపపడి సువార్తను నమ్మలేదు. ఆమె ఒకసారి నన్ను కూడా తెలుసుకుంది. కానీ కాలక్రమేణా ఆమె నన్ను ద్వేషించింది. ఆమె తనను దేవుడు అవసరం లేదని, నేను ఆమెను స్వస్థపరచాలని కోరుకోలేదని చెప్పింది. అయినప్పటికీ నేను ఆమెను వేడుకున్నాను.
ఆమెకు సహాయం చేయాలని అనుకున్నాను. ఆమెను స్వస్థపరచాలని, ఆశీర్వదించాలని కోరుతూ ఆమె నన్ను తిరస్కరించిన, నన్ను శపించిన నేను మరలా తిరిగి వెళ్ళాను. ఆమె నన్ను కోరుకోవడం లేదని చెప్పింది. నా ఆత్మ ఆమెను వేడుకుంది. ఆమె నన్ను తిరస్కరించిన తర్వాత కూడా నేను ఆమెను నా ఆత్మ ద్వారా ఆకర్షించడానికి ప్రయత్నించాను. కానీ ఆమె వినలేదు. చివరికి ఆమె చనిపోయి ఇక్కడికి వచ్చింది. ఆ వృద్ధురాలు యేసుతో ఇలా అరిచింది, ప్రభువైన యేసు, దయచేసి ఇప్పుడు నన్ను క్షమించు. నేను భూమిపై ఉన్నప్పుడు పశ్చాత్తాపపడనందుకు నాకు బాధగా ఉంది. ఆమె చాలా ఏడుపుతో యేసుతో ఇలా అరిచింది, చాలా ఆలస్యం కాకముందే నేను పశ్చాత్తాపడి ఉంటే చాలా బాగుండేది. ప్రభు, నన్ను ఇక్కడి నుండి బయటికి పంపు, నేను నిన్ను సేవిస్తాను. నేను తగినంత బాధపడ్డాను కదా, చాలా ఆలస్యం అయ్యే వరకు నేను పశ్చాత్తాపడకుండా ఎందుకు వేచి ఉన్నానో ఏంటో. నీ ఆత్మ నాతో పోరాడడం మానేసే వరకు నేను ఎందుకు వేచి ఉన్నాను అని ఆమె ఏడుస్తూ ఉంది. యేసు ఆమెతో, నీకు పశ్చాత్తాపపడి నన్ను సేవించడానికి చాలాసార్లు నీకు అవకాశం వచ్చింది అని యేసయ్య అన్నారు. మేము వెళ్ళిపోతుండగా యేసు ముఖంలో విచారం కనిపించింది. ఆ వృద్ధురాలు ఏడుస్తున్నట్లు నేను చూస్తుండగా, ప్రభు, తరువాత ఏమిటి అని అడిగాను. చుట్టూ భయం అనిపించింది. దుఃఖం, బాధతో కూడిన కేకలు, మరణ వాతావరణం ప్రతి చోట ఉన్నాయి. యేసు నేను దుఃఖంతో మరియు జాలితో తదుపరి గుంటకు నడిచాము. ఆయన బలం ద్వారా మాత్రమే నేను ముందుకు వెళ్ళగలను. చాలా దూరం వరకు వృద్ధురాలి పశ్చాత్తాపం, క్షమాపణ కోసం వేడుకుంటూ ఉండడం నేను ఇంకా వినగలిగాను. ఆమెకు సహాయం చేయడానికి నేను ఏదైనా చేయగలిగితే ఎంత బాగుండు అని ఆలోచించాను. పాపము చేయవారులారా, దయచేసి దేవుని ఆత్మ నీతో పోరాడడం మానేసే వరకు వేచి ఉండకు. తదుపరి గుంటలో ఏదో వెతుకుతున్నట్లుగా ఒక స్త్రీ మోకాలపై ఉంది. ఆమె అస్థిపంజరము కూడా రంధ్రాలతో నిండి ఉంది. ఆమె ఎముకలు బయటికి కనిపిస్తున్నాయి. ఆమె చిరిగిన దుస్తులు మంటల్లో ఉన్నాయి. ఆమె తల బట్టతలగా ఉంది. ఆమె కళ్ళు, ముక్కు ఉండాల్సిన చోట మాత్రమే రంధ్రాలు ఉన్నాయి. ఆమె మోకరిల్లిన ఆమె పాదాల చుట్టూ ఒక చిన్న మంట మండుతోంది. ఆమె గంధకపు గుంట వైపుగా వెళుతుంది. అగ్ని ఆమె చేతులకు అంటుకుంది. ఆమె తవ్వుతున్నప్పుడు చనిపోయిన మాంసం రాలిపోతూనే ఉంది. విపరీతమైన ఏడుపులు ఆమెను కదిలించాయి. ఓ ప్రభు, ఓ ప్రభు అని అరిచింది. నేను బయటకు రావాలనుకుంటున్నాను. మేము చూస్తుండగా ఆమె చివరకు తన పాదాలతో గుంట పైభాగానికి చేరుకుంది. పైభాగములో విరిగిపోయినట్లు కనిపించే పెద్ద రెక్కలు కలిగిన ఒక పెద్ద రాక్షసుడు ఆమె వైపుకు పరిగెత్తినప్పుడు ఆమె బయటకు వస్తుందని నేను అనుకున్నాను. అతని రంగు గోధుమ రంగు, నల్లగా ఉంది. అతని పెద్ద రూపం అంతా జుట్టు ఉంది. అతని కళ్ళు అతని తలలో చాలా వెనుకకు ఉంచబడ్డాయి. అతను ఒక పెద్ద గ్రిజ్లీ ఎలుగుబంటి పరిమాణంలో ఉన్నాడు. ఆ దయ్యం ఆ స్త్రీ వద్దకు పరిగెత్తి ఆమెను చాలా గట్టిగా వెనక్కి తోసి గుంటలోనికి, మంటలోనికి పడవేశాడు. ఆమె పడిపోతుంటే నేను భయంతో చూశాను. నాకు ఆమె పట్ల చాలా జాలి కలిగింది. ఆమెను నా చేతిలోనికి తీసుకుని పట్టుకోవాలని, ఆమెను స్వస్థపరిచి అక్కడి నుండి బయటకు తీసుకువెళ్ళమని దేవుడిని వేడుకోవాలని అనుకున్నాను. యేసు నా ఆలోచనలు తెలుసుకొని, నా కుమార్తె, తీర్పు నిర్ణయించబడింది, దేవుడు మాట్లాడారు. ఆమె చిన్నప్పుడు నేను ఆమెను పిలిచి పశ్చాత్తాపపడి నన్ను సేవించమని పిలిచాను.
ఆమెకు 16 ఏళ్ల వయసులో నేను ఆమె దగ్గర వచ్చి, నేను నిన్ను ప్రేమిస్తూ ఉన్నాను, నీ జీవితాన్ని నాకు ఇవ్వండి, నన్ను అనుసరించు, ఎందుకంటే నేను నిన్ను ఒక ప్రత్యేక ఉద్దేశం కోసం పిలిచాను. నేను ఆమె జీవితమంతా పిలిచాను, కానీ ఆమె వినలేదు. ఆమె ఏదో ఒక రోజు నేను నిన్ను సేవిస్తాను, నాకు ఇప్పుడు నీ కోసం సమయం లేనే లేదు, నాకు నా జీవితం సరదాగా ఉంది, సమయం లేదు, నిన్ను సేవించడానికి నాకు సమయం లేదు అని యేసుతో చెప్పింది. యేసు, ఈ రోజైతే నేను నీ యొద్దకు రాలేను, ఈ రోజైతే నేను నిన్ను సేవించలేను, కానీ నేను రేపటి దినమందు మరుసటి దినమందు వస్తాను అని చెప్పింది. కానీ ఆ మరుసటి దినం ఎప్పుడూ రాలేదు, ఎందుకంటే ఆమె చాలా ఆలస్యం చేసింది. ఆ స్త్రీ యేసుతో ఇలా అరిచింది, నా ఆత్మ నిజంగా వేదనతో ఉంది, బయటపడడానికి మార్గం లేదు. ప్రభూ, నీకు బదులుగా నాకు ఈ లోకం కావాలని కోరుకున్నానని నాకు తెలుసు. నాకు సంపదలు, కీర్తి, అదృష్టం కావాలని నేను వాటిని కోరుకుని పొందాను. నేను కోరుకున్నది ఏదైనా కొనగలను. నేను ఒక యజమానిని. నా కాలంలో నేనే అత్యంత అందమైన ఉత్తమ దుస్తులు ధరించిన స్త్రీని. నాకు సంపదలు, కీర్తి, అదృష్టం ఉన్నాయి, కానీ మరణంలో వాటిని నాతో తీసుకెళ్లలేనని నేను గ్రహించలేకపోయాను. ఓ ప్రభు, ఈ నరకం చాలా భయంకరమైనది. నాకు పగలు లేదా రాత్రి విశ్రాంతి లేదు. నేను ఎల్లప్పుడూ బాధ హింసలలో ఉన్నాను. నాకు సహాయం చేయి ప్రభు, ఆమె అరుస్తుంది. ఆ స్త్రీ యేసు వైపు ఎంతో ఆశగా చూస్తూ, నా ప్రియమైన ప్రభు, నేను ఎప్పటికీ దాని గురించి బాధపడతాను. నేను మీ మాట వినినట్లయితే ఇక్కడ ఉండేదానిని కాదు. నేను ఒకరోజు నేను సిద్ధమైనప్పుడు నిన్ను సేవించాలని అనుకున్నాను. నువ్వు ఎల్లప్పుడూ నా కోసం ఉంటావని నేను అనుకున్నాను. నువ్వు నా కోసం వెయిట్ చేస్తావని ఆలోచించాను. కానీ నేను ఎంత తప్పు చేశాను. నా అందం కోసం నా కాలంలో అత్యంత కోరుకునే స్త్రీలలో నేను కూడా ఒకదానిని. దేవుడు నన్ను పశ్చాత్తాపపడమని పిలుస్తున్నాడని నాకు తెలుసు. నా జీవితమంతా ఆయన నన్ను ప్రేమ త్రాడులతో ఆకర్షించాడు. నేను అందరినీ ఉపయోగించినట్లే దేవుణ్ణి ఉపయోగించుకోగలనని అనుకున్నాను. ఆయన ఎల్లప్పుడూ నా కోసం ఉంటాడు అనుకున్నాను. ఓహ్ అవును, నేను దేవుణ్ణి ఉపయోగించుకున్నాను. ఆయన నన్ను సేవించమని బలవంతం చేయడానికి చాలా ప్రయత్నం చేశారు. అయితే నాకు ఆయన అవసరం లేదని నేను అనుకున్నాను. నేను ఎంత తప్పు చేశాను. ఎందుకంటే సాతాను నన్ను ఉపయోగించడం ప్రారంభించుకున్నాడు. నేను సాతానును మరింత ఎక్కువగా సేవించడం ప్రారంభించాను. చివరికి నేను దేవుని కంటే సాతాన్నే ఎక్కువగా ప్రేమించాను. నేను పాపం చేయడానికి ఇష్టపడ్డాను, దేవుని వైపు తిరగలేదు. సాతాను నా అందాన్ని, నా డబ్బును పాపం కోసం వాడుకున్నాడు. చివరికి నేను దేవుని కంటే ఎక్కువగా సాతాన్ని ప్రేమించాను. అయినప్పటికీ దేవుడు నన్ను ఆకర్షించడం కొనసాగించారు. కానీ నేను అనుకున్నాను, రేపు ఉంది కదా, ఆ మరుసటి రోజు ఉంది కదా అని నిర్లక్ష్యం చేశాను. తరువాత ఒకరోజు కారులో వెళుతుండగా నా డ్రైవర్ నన్ను కారులో వదిలి ఒక ఇంట్లోనికి పరిగెత్తాడు. ఆ తరువాత నేను కారులోనే చంపబడ్డాను. ప్రభూ, దయచేసి నన్ను ఈ నరకంలో నుండి బయటికి పంపు అని యేసు వైపు చేతులు చాపుతున్న అంతలో ఆమె మాట్లాడుతుండగా మంటలు ఎగిసి ఆమెను కప్పివేశాయి. తీర్పు నిర్ణయించబడింది అని యేసు అన్నారు. మేము తదుపరి గొయ్యికి వెళ్ళేటప్పుడు ఆయన చెంపల మీదుగా కన్నీళ్లు రాలాయి. నరకం యొక్క భయానక పరిస్థితుల గురించి నేను లోపల ఏడుస్తూ ఉన్నాను.
ప్రియమైన ప్రభు, నేను అరిచాను. బాధ చాలా నిజమైనది. ఒక ఆత్మ ఇక్కడికి వచ్చినప్పుడు ఇక ఆశ లేదు, జీవితం లేదు, ప్రేమ లేదు, నరకం నిజమైనది, బయటపడడానికి మార్గమే లేదు అని నేను అనుకున్నాను. ఆమె ఈ జ్వాలల్లో శాశ్వతంగా కాలిపోవాలి. సమయం అయిపోతుంది, తెల్లవారుతుంది అని యేసు అన్నాడు. నరకానికి వెళ్ళిన మొదటి రాత్రి అనుభవాలు ఇవి. ఇలా 30 రాత్రులు వరుసగా యేసయ్య నరకం చూపించడానికి తీసుకుని వెళ్ళారు. మిత్రమా, మీరు పాపంలో జీవిస్తుంటే దయచేసి పశ్చాత్తాపపడండి. మీరు రక్షణ పొంది దేవునికి వెన్ను చూపిస్తే పశ్చాత్తాపపడి ఇప్పుడే ఆయన వైపు మరలా తిరగండి. మంచిగా జీవించండి, సత్యం కోసం నిలబడండి. చాలా ఆలస్యం కాకముందే మేల్కొనండి. అప్పుడు మీరు పరలోకంలో ప్రభుతో ఎప్పటికీ గడపవచ్చు. యేసు మళ్ళీ ఇలా అన్నారు, భూమి మధ్యలో నరకానికి ఒక శరీరం, అంటే నరకం మానవ శరీరంలా ఆకారంలో ఉంది, చాలా పెద్దది మరియు అనేక హింసా గదులు ఉన్నాయి. నరకం నిజమైనదని భూమిపై ఉన్న ప్రజలకు చెప్పడం మర్చిపోవద్దు. లక్షలాదిగా నరకానికి తప్పిపోయిన ఆత్మలు ఇక్కడ ఉన్నాయి. ప్రతిరోజు మరిన్ని వస్తున్నాయి. ధవళ సింహాసన తీర్పు రోజున మరణం, నరకం అగ్నిగుండంలో పడవేయబడతాయి. ఇదే రెండవ మరణం. ఇక్కడితో చాప్టర్ 2 ముగిసింది. రాబోయే మిగిలిన చాప్టర్ చూడాలి అనుకుంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేకులు తమ పాపం విడిచి దేవుని వైపు మరలా తిరిగినట్లు, రక్షణ పొందినట్లు ఈ వీడియో మీ ఫ్యామిలీకి, బంధుమిత్రులకు ఖచ్చితంగా షేర్ చేయండి. మీరు చేసే ఒక లైక్ వలన ఈ వీడియో అనేకులకు యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది. May God bless you and may God save you.